హిందూ బంధువులందరికీ మరియు ప్రతి భారతీయునికి కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు చైత్రమాస పౌర్ణమి. ప్రతి సంవత్సరం చైత్రమాస పౌర్ణమి దక్షిణ భారతదేశంలో హనుమంతుడు జయించిన దినంగా నిర్వహిస్తారు. హనుమంతుని తల్లి అంజని కాబట్టి అంజని సుతుడు అంటారు. తండ్రి కేసరి. బట్ ఇతను వాయుదేవుని యొక్క అంశ వల్ల పుట్టడం వల్ల వాయునందన అని కూడా అంటారు అనమాట. భారతదేశంలో హిందూ సమాజంలో ప్రతిదీ కూడా సైంటిఫిక్ రీజన్. ఎందుకంటే ఇక్కడ చూడొచ్చు మనం, ఆ, నవగ్రహాల విగ్రహాలు ప్ర- ప్రతిష్టాపించబోతున్నారు. నవగ్రహాలు, it's meaning of nine planets. And ఈ రోజు చిరంజీవిగా పిలువబడుతున్నటువంటి హనుమంతుడు జయించిన దినమో- దినము. చిరంజీవి అని చెప్పి భారతదేశ మైథాలజీ ప్రకారంగా, ఇండియన్ హిందూ మైథాలజీ ప్రకారంగా ఏడు మందిని పిలుస్తారు. వారిలో మొట్టమొదటి వాడు చిరంజీవి అయినటువంటి ఆ, హనుమంతుడు. రెండో వాడు ఎవరు అంటే అశ్వత్థామ. మూడో వాడు ఎవరు అంటే వేదవ్యాసుడు. నాలుగో వాడు ఎవరు అంటే కృపాచార్య. ఐదో వాడు ఎవరు అంటే విభీషణుడు. ముఖ్యమైన వాడు ఎవరు అంటే పరశురాముడు. దాని తర్వాత కృపాచార్యుడు. ఇట్లా ఏడు మందిని సప్త చిరంజీవులుగా పిలుస్తారు. అంటే చిరంజీవ, it's mean that వీళ్ళు ఎప్పటికీ చిరంజీవులుగా నిలిచిపోతారు. వీళ్ళకి మరణం అనేది ఉండదన్నమాట. అండ్ ప్రతి గుళ్ళో హనుమాన్ చాలీసా, ఇప్పుడు మనకు బ్యాక్గ్రౌండ్ లో అక్కడ ఇంకో హనుమాన్ గుళ్ళో వినిపిస్తున్నటువంటి పాట ఏంటిదంటే హనుమాన్ చాలీసా. ఈ హనుమాన్ చాలీసాని రామచరిత్ మానస్ అనే పుస్తకం నుంచి తీసుకున్నారు. అసలు ఈ హనుమాన్ చాలీసా, రామచరిత్ మానస్ పుస్తకం రాసింది ఎవరు అంటే తులసీదాస్. అందుకే మనకు హనుమాన్ చాలీసాలో చివరి చరణం తులసీదాస సదాహరి చేర కీజయనాథ హృదయ మహాడేరా అని చెప్పి వినబడుతుంది. అయితే ఈ రోజు భారతదేశం మొత్తంలో, దక్- ప్రత్యేకంగా దక్షిణ భారతదేశంలో హనుమాన్ జయంతిని అత్యద్భుతంగా జరుపుతున్నారు. ఇది జరపాలి, అతిశయోక్తి కాదు. కానీ ఏమి ప్రభుత్వ ఆసుపత్రి కూడా లేనటువంటి ఊర్లలో కూడా హనుమాన్ మందిరం ఉన్నది. ప్రభుత్వ ఆసుపత్రి కూడా అవసరమే, బట్ హనుమంతునికి అంత విశిష్టత ఉంది భారతదేశంలో. మహాభారతంలో, రామాయణంలో ఆ, రెండిట్లో కూడా గొప్ప సేవలు అందించినటువంటి వ్యక్తి హనుమంతుడు. కాబట్టి ఈరోజు ప్రతి భారతీయుడు హనుమంతుని యొక్క చరిత్రను తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇతను మనలాంటి మానవుడే, కానీ మంచి కోసం అయోధ్య నుంచి ఎక్కడికి ఆ, లంకకు వెళ్ళే ప్రయాణం లోపల మనకు రామాయణంలో ఏడు కాండల లోపల కిష్కింద కాండలో మాత్రమే ఎంట్రీ అయ్యేటటువంటి వ్యక్తి పేరు ఏం పేరు అంటే హనుమంతుడు. అందుకే ఇతని కాండ జరిగితే సుందరాకాండ అత్యద్భుతంగా ఉంటుంది. ప్రపంచంలో సుందరాకాండని మించినటువంటి సౌందర్య లహరి, సుందరాకాండని మించినటువంటి పుస్తకాలు లేవని చెప్పి భారతీయ వాంగ్మయ ప్రకారంగా చెప్తారనమాట. కాబట్టి భారతదేశంలో ఉండే ప్రతి వ్యక్తికి, హిందువులందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. హనుమంతుని గురించి పూర్తిగా తెలుసుకోండి. హనుమాన్ చాలీసా పూర్తిగా పారాయణం చేయడానికి ప్రయత్నం చేయండి. శ్రీ గురు చరణ సరోరజ నిజమన ముకుర సుధారి అనే పదాల నుంచి ప్రారంభమయ్యి కీ జయనాథ హృదయ మహాడేర నుంచి ఎండ్ అవుతుంది. ఈ హనుమాన్ చాలీసాని ప్రతి ఒక్కళ్ళు పారాయణం చేయడానికి ప్రయత్నం చేయాలి. జై హింద్.